మహాజ్ఞాని మాట్లాడిన మాటలు అవి. ప్రపంచంలో మహాత్ముడు లేదా పండితుడు లేదంటే బాగా తెలివైన వాడు, అలాంటి వాళ్ళకి చెమటలు పట్టిస్తే యేసుక్రీస్తుల వారి మాటలు, ఔన్నత్యం ఆయన మాటల్లో, గొప్పతనం, భావాలు చాలా లోతుగా ఉంటాయి. ఎవడ ఆపాలనుకున్నా సరే పరలోకపు రాజ్యం భూమి మీద తన్నుకుంటూ పొంగుతుంది. భారతదేశంలో క్రైస్తవ్యం వచ్చినప్పటి నుంచి ఆగిందటి. నానాటికి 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 విస్తరిస్తుంది తప్ప దానిని ఆపే దమ్ము భూమి మీద ఎవడికి లేదు. క్రైస్తవ్యాన్ని ఎవడ ఆపలేడండి. ఇక్కడ బైబిల్ని బట్టి చెప్తున్నాను నేను. ఇది సూర్యుడు ఉన్నంత కాలం, బైబిల్లో ఉన్న మాట ఇది, సూర్యుడు ఉన్నంత కాలం భూమి మీద నా రాజ్యం ఉంటుంది అన్నాడు. ఎవడాపుతాడు? ఒకవేళ భూమి మీద దేవుడు రాజ్యాన్ని ఆపేయాలంటే ముందు ఆపేయాల్సింది ఎవరు? ఇదేని ఆపేయాలి ఇల్లు? అది మీకు పెద్దగా ఏమొద్దు, ఏ క్రైస్తవుడిని ఏమనొద్దు, ఏ పాస్టర్ గారిని ఏమనొద్దు. భూమి మీద క్రైస్తవ్యం ఉండకూడదంటే మీరు అర్జెంటుగా వెళ్ళి సూర్యుడిని తీసేలా ట్రై చేయమనండి. ఎందుకంటే అది ఉన్నంతకాలం క్రైస్తవ్యం ఉంటుంది. అందుకంటే.